ఒక స్త్రీ తన జీవితం మొత్తం కుటుంబం కోసమే త్యాగం చేస్తుంది. అది త్యాగం అనుకోదు, నా బాధ్యత అనుకుంటుంది. భర్తే ప్రపంచం అనుకుంటుంది. పుట్టినరోజు నుంచే అక్కడి అమ్మాయి ఇక్కడ కాదు, అపురూపంగా పెంచిన అతిథిలా పెంచుతారు. పుట్టిన మొదలు పని నేర్చుకోవాలి, అత్త అలా అంటుంది ఇలా అంటుంది అంటూ తెలియని భయం తనలో పెంచుతారు. పెద్దది అయింది అంటూ సహజంగా వచ్చే మార్పులని పెద్దగా చేస్తారు. ఈ ప్రపంచం అంతకు మించి రక్షణ అంటూ లేకుండా ఇంకా భయపడేలా చేసింది. ఆడపిల్ల బ్రతుకు భారం కావటానికి ఎవరు కారణం? అందుకే నీకు నువ్వు బ్రతకాలి, బ్రతకటం నేర్చుకోవాలి. నీ రక్షణ నువ్వే చేసుకోవాలి, నీకు కాపలా నువ్వే. ఈ బ్రతుకు పోరాటం నువ్వే చేయి. నేనే నా బ్రతుకు బ్రతకాలి అనుకో. నువ్వు స్వతంత్రంగా బ్రతకాలి అంటే ఆర్థికంగా నిలబడాలి. అంటే నీ ఆదాయం నీకు ఉండాలి. ఈ నేటి ప్రపంచంలో ఉన్నతమైన కుటుంబాలలో స్త్రీకి అంత కష్టం కనపడట్లేదు. అలాగే నిరుపేద స్త్రీ తను సంపాదిస్తుంది, ఎంతో కొంత ఆర్థిక స్వేచ్ఛ ఉంది. మరీ ముఖ్యంగా బాధపడేది మధ్యతరగతి మహిళలు. చదువులో మగపిల్లలకు ఇచ్చిన ప్రాముఖ్యం ఆడపిల్లకు ఇవ్వరు. కట్టుబాట్లు, సాంప్రదాయాలు వీటితో స్వేచ్ఛని ఇవ్వరు. అందుకే ఒక అమ్మ ఆడపిల్లకు రక్షణగా నిలబడాలి. ఆడపిల్ల కష్టం అమ్మకు మాత్రమే తెలుసు. నీ నిద్ర నువ్వే లేవాలి, నీకు కాపలా నువ్వే. నీకు శరీరం మాత్రమే సుకుమారం, మనసు నువ్వు చెప్పినట్టు వింటుంది. మనోధైర్యం స్త్రీకే ఎక్కువ. కష్టపడటం మొదలు పెడితే నీ ముందు మగవాడు పనికిరాడు. అందుకే ఓదార్పు కోసం, సహాయం కోసం, సానుభూతి కోసం చూడకు. స్త్రీ లేకపోతే ఇల్లే లేదు. నీ శక్తి నువ్వు గ్రహించు. అనుక్షణం ఒకరి మీద ఆధారపడవద్దు. నీ పూలకు కూడా అడిగితే భర్తకు లోకువే. నీ జీవితం నువ్వు జీవించాలి, నీ ఇష్టం నువ్వు తీర్చుకోవాలి. నీకు ఉన్న చిన్న చిన్న కోరికలు కూడా చంపుకునే అవసరం లేదు. నేటి ప్రపంచం స్త్రీ శక్తికి పీట వేస్తోంది. దాని మీద ప్రతి ఆడపిల్ల కూర్చోవాలి. ఒక్కసారి ఆలోచించండి. ఆడది అంటే ఒక శక్తి, దానిని మరిచిపోకండి. ఇది శక్తి మరిచి బాధపడే అమ్మాయిల కోసం.